ప్రభుత్వం మారినా పోలీసుల తీరు మారలేదని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఆరోపించారు. ఆగస్టు 30న భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలో జరిగిన ఇరిగేషన్ సమీక్ష సమావేశం సందర్భంగా హెలిప్యాడ్ వద్దకు వెళ్లనీయకుండా తనను పోలీసులు అడ్డుకోవడంపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు ఆయన ఫిర్యాదు చేశారు. మమ్మల్ని గుర్తుపట్టని వారు మాకు ఎలాంటి రక్షణ కల్పిస్తారని ప్రశ్నించారు. ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, లక్ష్మారెడ్డి కలిసి స్పీకర్కు ఫిర్యాదు చేసిన వేముల వీరేశం ప్రోటోకాల్ పాటించని అధికారులను పిలిచి విచారణ చేస్తానని స్పీకర్ చెప్పారని చెప్పారు. దళిత ఎమ్మెల్యేలపై మాత్రమే కాదు, ఏ ప్రజాప్రతినిధికి కూడా ఇలా కావద్దన్నారు.
ఇద్దరు మంత్రులు వస్తున్నటువంటి సందర్భంలో నేను హెలిప్యాడ్ దగ్గర పోయి రిసీవ్ చేసుకునేటువంటి ఆరుగురు ప్రజాప్రతినిధుల లిస్టులో నా పేరు కూడా ఉండి అక్కడికి వెళ్ళి రిసీవ్ చేసుకుంటున్నటువంటి సందర్భంలో అక్కడున్న డీసీపీ, ఏసీపీ వీళ్ళు నా పట్ల ప్రవర్తించినటువంటి తీరు, నన్ను అవమానించినటువంటి తీరు మీద ఈరోజు స్పీకర్ గారిని కలిసి ప్రివిలైజేషన్ మోషన్ ఇవ్వటం జరిగింది.